జై శ్రీమన్నారాయణ.
అరణ్యకాండలో ఎంత గొప్ప కార్యము, మహత్కార్యము చేశాడో కదా మన రామచంద్రుడు. అహో వీర్యం అహో దాక్ష్యం విష్ణోరివ హి దృశ్యతే. ఆహా, శ్రీ మహావిష్ణువు లాంటి పరాక్రమాన్ని చూపించాడు మన రామచంద్రుడు, శ్రీ మహావిష్ణువు లాంటి సామర్థ్యాన్ని చూపించాడు మన రామచంద్రుడు అంటూ ఆ దేవతలు, గంధర్వులు, చారణులు అందరూ భేరీనాదము చేస్తూ రామచంద్రుడి మీద పుష్పవర్షాన్ని కురిపించి ప్రశంసించి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇంతలో ఏతస్మిన్ అంతరే వీరో లక్ష్మణ సహ సీతయా. ఇంతలోపల సీతమ్మతో పాటు లక్ష్మణస్వామి కొండ గుహల్లో నుంచి వెలుపలికి వచ్చి ఆశ్రమాన్ని చేరుకున్నాడు. లక్ష్మణుడు రాముడి దగ్గరికి వచ్చి ప్రశంసించి రామచంద్రుణ్ణి పూజించాడు. ఆ తర్వాత సీతమ్మనేమో ఇంకా దూరంగానే ఉందేమో, అక్కడి నుంచి రామచంద్రుడు కనిపించి కనిపించనట్టుగా కనిపిస్తూ ఉన్నాడు సీతమ్మకు. ఆ రకంగా కనిపించేటటువంటి రామచంద్రుడి దగ్గరికి వచ్చింది సీతమ్మ. ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తున్నాడు రామచంద్రుడు. ఎట్లా ఉన్నాడు రామచంద్రుడు? శత్రుహంతారం, శత్రువులని సంహరించినటువంటి ఆ రామచంద్రుణ్ణి చూస్తోంది సీతమ్మ, ఆనందిస్తోంది. ఇంకా ఏం చేశాడు రామచంద్రుడు? మహర్షులకు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకున్నాడు కనుక అట్లాంటి రామచంద్రుణ్ణి చూస్తోంది సీతమ్మ, ఆనందిస్తోంది. అలాంటి రామచంద్రుణ్ణి చూస్తూ బభూవ హృష్ట, చాలా ఆనందముతో వైదేహి భర్తారం పరిషస్వజే, తనే దగ్గరగా వెళ్ళి, సీతమ్మనే రామచంద్రుడి దగ్గరగా వెళ్ళి రాముడిని గాఢంగా ఆలింగనం చేసుకుంటోంది. ముదా పరమయాయుక్త, సీతమ్మ ఆనందానికి అవధులే లేవు. ఎందుకంటే రామచంద్రుడు రాక్షస సంహారం చేశాడు కనుక సీతమ్మకి ఆనందం. సీతమ్మ ఆనందానికి అవధులే లేవు. ఎందుకంటే రామచంద్రుడు మహర్షులకు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకున్నాడు కనుక సీతమ్మకి ఆనందం. అంతేకాకుండా తుతోష జనకాత్మజ, ఇంతమంది రాక్షసులను సంహరించి కూడా అసలు ఏమాత్రము అలసిపోనటువంటి రామచంద్రుణ్ణి చూసేసరికి ఇంకా ఆనందము కలుగుతోంది. జనకరాజు పుత్రిక అయినటువంటి మన సీతమ్మకు రామచంద్రుడిలో ఉండేటటువంటి గాంభీర్యాన్ని చూసేసరికి ఇంకా ఇంకా ఆనందము కలుగుతోంది. రాక్షస సంహారము చేసినటువంటి శ్రీరామచంద్రుణ్ణి, సకల మునిజన పూజితుడైనటువంటి శ్రీరామచంద్రుణ్ణి, శశిప్రభానన జనకాత్మజ, చంద్రబింబము లాంటి ముఖమండలము కలిగినటువంటి సీతమ్మ మళ్ళీ మళ్ళీ ఆలింగనము చేసుకుంటుంది.
అయితే ఆ రకంగా రామచంద్రుడు రాక్షస సంహారము చేసిన తర్వాత ఆ రాక్షసులలో అకంపనుడు అనేటటువంటి రావణాసురుడి గూఢచారి మాత్రము తప్పించుకొని వెళ్ళిపోయాడు. ఆ అకంపనుడు అక్కడి నుండి త్వర త్వరగా లంకకు పోయి రావణాసురుడిని కలుసుకొని అక్కడ ఇలా చెబుతూ ఉన్నాడు. రాజా రావణ, జనస్థానములో 14,000 మంది రాక్షసులు, ఖరుడు, దూషణుడు అందరూ యుద్ధంలో మరణించారు. నేను మాత్రం ఏదో రకంగా స్త్రీ వేషాన్ని ధరించి పారిపోయి ఇక్కడికి రాగలిగాను అని అకంపనుడు చెప్పగానే రావణాసురుడు దశగ్రీవ క్రుద్ధ సంరక్తలోచన, కోపముతో కళ్ళు ఎర్రబడి ఆ కండ్లతోనే కాల్చేస్తాడా అన్నంత తీక్షణంగా రావణాసురుడు చూస్తూ ఇలా అంటూ ఉన్నాడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.